అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఇంకా ఈరోజు చూడండి కట్ వర్క్ బాడీ అయితే చూపిస్తున్నానండి. నెక్కు అలాగే కింది సైడ్ గుని మనకు కింద బాడీ దగ్గర కట్ వర్క్ అయితే వస్తుందండి.
उन्हें क्या क्या ड्रेस फिर लगा।
ఏ విధంగా కటింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలో చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ మనం బక్రం పీస్ అయితే తీసుకొని ఫోల్డింగ్ ఉండేది మన వైపు పెట్టుకోవాలండి. అలాగే నెక్కు ఎడల్పు వచ్చేసి మనము 2.5 పెట్టుకోవాలండి. నెక్కు పొడవు వచ్చేసి 5 లేదా 5.5 అయితే పెట్టుకోండి. ఆ తర్వాత కింది సైడ్ వచ్చేసి ఒక 3 ఇంచుల మీద పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఈ విధంగా స్ట్రైట్గా లైన్ అయితే మార్కింగ్ చేసుకోండి. స్ట్రైట్గా రాదులేండి, కింద మనం ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచాం కాబట్టి కొద్దిగా క్రాస్గా వస్తుంది. ఆ తర్వాత ఇలా రౌండ్ షేప్ ఇచ్చిన తర్వాత ఇంకా ఇక్కడ కూడా మనము ఒక హాఫ్ ఇంచ్తో ఈ విధంగా రౌండ్గా మార్కింగ్ చేసుకోవాలండి. మీరు కావాలంటే టేప్తో హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ వచ్చే విధంగా చుట్టూ మార్కింగ్ చేసుకున్న తర్వాత రౌండ్ షేప్ అయితే ఇచ్చుకోండి. ఆ తర్వాత ఇలా ఒక రౌండ్ షేప్లో ఉన్న డబ్బీ తీసుకొని ఈ విధంగా కట్ వర్క్ అయితే మార్కింగ్ చేసుకోవాలో చూడండి. ఈ ఫస్ట్ లైన్కు టచ్ చేయాలండి. ఫస్ట్ లైన్కు టచ్ చేసి కింది లైన్కు స్టాప్ చేసేసి ఈ విధంగా మనం కట్ వర్క్ అనేది మార్కింగ్ వేసుకోవాలండి. చూస్తున్నారు కదా ఈడలో చూపించే విధంగా ఈ విధంగా కట్ వర్క్ అనేది మార్కింగ్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ సర్కిల్ సరిపోతుందండి. ఎందుకంటే మనం పైన షోల్డర్ జాయిన్ చేస్తాం కాబట్టి ఇంకా మనకు హాఫ్ సర్కిల్ అయితే పైన సరిపోతుంది. ఆ తర్వాత చూడండి ఇక్కడ వచ్చేసి మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ 1.5తో ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. 1.5 మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ కొద్దిగా ఇలా పైనుంచి అలా వచ్చి ఇంకా రౌండ్ షేప్ వచ్చే విధంగా ఈ విధంగా మార్కింగ్ చేసేయాలండి. కొద్దిగా ఇలా మనకు డైమండ్ షేప్లో మార్కింగ్ అయితే చేసుకోండి, నీట్గా వస్తుంది. ఈ విధంగా కొద్దిగా మనము ఎక్కువ రౌండ్ లేకుండా డైమండ్ షేప్లో మార్కింగ్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఈ కట్ వర్క్ ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో ఇంకా సేమ్ అదే విధంగా కటింగ్ అయితే చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా నీట్గా కటింగ్ అయితే చేసుకోండి. మీకు కింది నుంచి వాటం ఉంటే కింది నుంచి కటింగ్ చేసుకోండి, పైనుంచి వాటం ఉంటే పైనుంచి కటింగ్ చేసుకోండి. మీ చేతి వాటాన్ని పట్టించి నీట్గా కటింగ్ అయితే చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా షేప్ అనేది నీట్గా వచ్చే విధంగా కటింగ్ అయితే చేసుకోవాలండి. ఇక్కడ చూపించే విధంగా కటింగ్ అయితే చేసేయండి. ఇలా కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనకు బక్రం పీస్ ఎంత ఎగస్ట్రా కావాలనో చూసుకొని ఆమైనా కటింగ్ అయితే చేసుకోవాలండి.
ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత షేప్ అయితే చూడండి, మనకు నెక్ అయితే ఇలా రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా రెడీ అవుతుంది. మీకు కనిపించడం లేదు కదా, క్లాత్ మీద పెట్టి చూపిస్తాను చూడండి. నాకు నెక్ ఇలా అయితే ఉంటుందండి, చాలా బాగుంటుంది. డ్రెస్సులకి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. లాంగ్ ఫ్రాక్స్ డ్రెస్సులకు చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత చూడండి, మనము ఒక క్లాత్ తీసుకొని మనకు నెక్కు సరిపోయేమైన క్లాత్ చూసుకొని రౌండ్గా కటింగ్ చేసుకొని ఆ తర్వాత రౌండ్ క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసేసి స్టిచ్ చేసుకోవాలండి. అలాగే నెక్కుకు మధ్యలో ఫోల్డింగ్ చేసేసి ఖర్చు వేసుకోవాలి. బాడీకి గుని ఖర్చు అయితే వేసుకోవాలండి. బాడీకి నేను ఇక్కడ గమ్ము అయితే అతికించి పెట్టానండి. గమ్ముతో అటాచ్ చేసి పెట్టాను లైనింగ్ అయితే. ఇంకా తర్వాత రెండు ఖర్చులు ఒక దగ్గర పెట్టుకొని ఇలా స్ట్రైట్ లైన్ అయితే స్ట్రైట్గా స్టిచ్ చేసుకోవాలండి. ఇంకా నెక్కు కదలకోకుండా అయితే ఉంటుంది. ఇంకా ఆ తర్వాత ఇటు సైడు అటు సైడు మీరు కావాలంటే సేఫ్టీ పిన్స్ పెట్టుకొని నెక్ అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఈ మనము కట్ వర్క్ స్టిచ్ చేసేటప్పుడు చిన్న కుట్టు పెట్టుకోండి. ఈ రౌండ్ షేప్ అనేది చాలా నీట్గా తిరుగుతుందండి. ఈ విధంగా పాదాన్ని ఎత్తుతూ దించుతూ మనం ఈ షేప్ అనేది తిప్పుకుంటూ స్టిచ్ చేయాలండి. కొద్దిగా చిన్న కుట్టు పెట్టుకున్నారంటే ఇంకా నీట్గా తిరుగుతుంది రౌండ్ షేప్ అనేది. చూస్తున్నారు కదా, ఈ విధంగా పాదాన్ని ఎత్తుతూ దింపుతూ ఇంకా మనం షేప్ ఎలా అయితే కటింగ్ చేసుకున్నామో అదే విధంగా కటింగ్ స్టిచ్ చేసుకుంటూ రావాలండి. మొత్తం ఇంకా నెక్కు చుట్టూ ఇలానే స్టిచ్ చేసుకోవాలండి. ఇక్కడ కూడా చూడండి, ఈ కింద మనం షేప్ ఇచ్చాం కదా, ఈ షేప్ దగ్గర కూడా మనము పాదాన్ని కొద్దిగా ఎత్తుతూ దించుతూ స్టిచ్ చేసుకుంటూ రావాలండి. మూలల దగ్గర మూల వచ్చే దగ్గర సూది కిందికి దింపి తిప్పండి. ఇంకా సేమ్ అంతేనండి, చుట్టూ ఇంకా అలాగే స్టిచ్ చేసుకోవాలా చూడండి. ఆ తర్వాత ఈ క్లాత్ అనేది చూడండి, మనకు ఒక పాదం ఖర్చుతో ఎగస్ట్రా పెట్టుకొని కటింగ్ అయితే చేసుకోవాలండి. ఈ విధంగా షేప్ ఎలా అయితే ఉందో అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. కానీ ఒక పాదం ఇంచుతో మనము ఎగస్ట్రా అనేది పెట్టుకొని కటింగ్ చేసుకోవాలండి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇలా మధ్యలో మనం కట్టు దగ్గర ఈ షేపుల దగ్గర మధ్యలో ఇలా కట్టులు అయితే పెట్టుకోవాలండి, ఖర్చులు అయితే పెట్టుకోవాలండి. అలాగే రౌండ్ తిరిగే దగ్గర ఖర్చులు అయితే పెట్టుకోండి. ఈ ఖర్చులు పెట్టేటప్పుడు మనము ఈ కట్ వర్క్ అనేది కుట్టు తెగకోకుండా నిదానంగా జాగ్రత్తగా ఇంకా ఖర్చులు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం బయటకైతే ఇలా రివర్స్ చేసుకోవాలండి. రివర్స్ చేసుకుని మనం ఈ పై కుట్టు అయితే వేసుకునేటప్పుడు కొద్దిగా మనం షేపులు అనేవి ఇంకా నీట్గా తీసుకుంటూ బయటికి స్టిచ్ చేసుకోవాలండి. పై కుట్టు స్టిచ్ చేసుకున్నామంటే ఇంకా మనకు కట్ వర్క్ నెక్ అనేది నీట్ ఫినిషింగ్తో అయితే వస్తుందండి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా వస్తుందో. మనము ఈ కట్ వర్క్ స్టిచ్ చేయాలంటే మనకు బక్రం పీస్ వేస్తేనే నీట్ ఫినిషింగ్ అయితే వస్తుందండి. ఈ విధంగా మొత్తం ఇంకా చుట్టూ ఇంకా ఇలానే మనం పై కుట్టు అయితే వేసుకుంటూ రావాలి చూడండి.
ఇంకా మొత్తం ఇలానే పై కుట్టు అయితే వేసేయండి. ఇలా షేపులు మనకు లోపల క్లాత్ లోపల ఫోల్డింగ్ అయినట్టు ఉంటుందండి. కొద్దిగా మనం టైం తీసుకొని ఇవి షేపులు అనేవి నీట్గా బయటికి తీసుకొని పై కుట్టు వేసుకున్నామంటే నీట్గా వస్తుందండి. ఇంకా మొత్తం ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలా చూడండి. ఇలా అయితే మనకు నెక్ అయితే రెడీ అయిందండి. ఇంకా కింది వైపుకుని మనము కట్ వర్క్ అయితే కటింగ్ చేసి స్టిచ్ చేద్దాము, ఓకేనా? చూసారు కదా నెక్ ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడైతే నేను 1.5 2 ఇంచుల పైన ఉంటుంది బక్రం పీస్ అయితే. స్ట్రైట్ పీస్ మనకు బాడీ పొడవు ఎంత ఉందో చూసుకొని ఆ పైన కటింగ్ చేసుకోవాలండి. కటింగ్ చేసుకున్న తర్వాత ఒక 3/4 ఇంచుతో ఈ విధంగా స్ట్రైట్గా లైన్ మార్కింగ్ వేసుకొని ఇంకా మనము ఈ కట్ వర్క్ షేప్ అయితే చూడండి మీకు చూపిస్తాను చూడండి. ఇటు సైడ్ నుంచి అయితే నీట్గా కనిపిస్తుంది. ఈ విధంగా మనము బక్రంకు స్టార్టింగ్ టచ్ చేస్తూ ఆ లైన్కు మనం స్టాప్ చేయాలండి. ఈ విధంగా కట్ వర్క్ అనేది మార్కింగ్ చేసుకొని ఇంకా మనము స్టిచ్ చేద్దామండి. ఆ తర్వాత ఇంకా నేను ఖర్చుమైన క్లాత్ పెట్టుకొని ఈ బక్రం పీసు ఖర్చుమైన పెట్టుకొని ఎగస్టున్న బక్రం పీసు కటింగ్ అయితే చేసేసానండి. కటింగ్ చేసేసి క్లాత్కి అయితే అటాచ్ చేసేసాను. ఆ తర్వాత చూడండి బాడీ పైన పెట్టి కదలకోకుండా ఒక స్టిచ్ అయితే వేసానండి. ఈ స్టిచ్ మళ్ళీ ఇప్పాలండి మనము. ఈ కట్ వర్క్ అనేది రాంగ్ సైడ్కి తిప్పేటప్పుడు ఆ కుట్టు అనేది మనం ఇప్పదీస్తేనే ఈ షేపులు అనేవి మనకు రాంగ్ సైడ్ రైట్ సైడ్కి వస్తాయండి. ఆ తర్వాత ఇందాక మనము కట్ వర్క్ ఎలా అయితే స్టిచ్ చేసుకున్నామో ఇంకా సేమ్ అంతేనండి. పాదాన్ని ఎత్తుతూ దించుతూ ఈ షేపులు అనేవి నీట్గా వచ్చే విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలో చూడండి. కొద్దిగా చిన్న కుట్టు అయితే పెట్టుకోండి. ఇంకా మొత్తం ఇలానే చివరి అటు నుంచి ఇటు వరకు ఇంకా చివరి వరకు ఇంకా ఇదే ప్రాసెస్. పాదాన్ని ఎత్తుతూ దించుతూ మనము ఈ షేపులు అనేవి నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలండి. ఆ తర్వాత మధ్యలో ఉన్న క్లాత్ను అయితే కటింగ్ చేసేయాలా చూడండి. ఈ విధంగా నీట్గా కటింగ్ అయితే చేసేయాలండి.
జాగ్రత్తగా మనం కుట్టిన కుట్టు అనేది తెగకోకుండా కట్ చేసుకుంటేనే మనకు పీసులు అనేవి మళ్ళీ బయటికి క్లాత్ అనేది పిగిలిపోయినట్టు వస్తుందండి. లేదంటే చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం ఖర్చులు అనేవి పెట్టుకోవాలండి. ఈ విధంగా మధ్యలో ఖర్చులు అయితే పెట్టుకుంటున్నా చూడండి. కుట్టు అనేది తెగకుండా ఖర్చులు పెట్టుకొని రివర్స్ అయితే చేసుకున్నానండి. తర్వాత వచ్చేసి ఈ విధంగా పై కుట్టుకుని వేస్తున్నా చూడండి. ఇంకా మనం పై కుట్టు వేసేటప్పుడు ఇలా కొద్దిగా షేప్ అనేది లాగినట్టు పట్టుకుంటే షేప్ అనేది నీట్గా వస్తుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం పై కుట్టు అయితే వేసుకున్నా చూడండి, ఎంత నీట్గా వచ్చేసిందో మనకు చూసారు కదా. ఇప్పుడు వచ్చేసి మనము కింది బాటం పార్ట్ అయితే అటాచ్ చేద్దామండి. ఇప్పుడు కింది బాటం పార్ట్ అయితే చూడండి, నేను బాడీ వచ్చేసి రాంగ్ సైడ్లో పెట్టుకున్నానండి. రాంగ్ సైడ్ పైకి ఉండే విధంగా బాడీని పెట్టుకొని కింది బాటం పార్ట్ వచ్చేసి రైట్ సైడ్ పైకి ఉండే విధంగా మీకు కనిపిస్తుంది చూడండి వీడియోలో. రైట్ సైడ్ పైకి అయితే ఉంది, కింది బాటం పార్ట్ రైట్ సైడ్ పైకి ఉంది, బాడీ పార్ట్ రాంగ్ సైడ్ పైకి ఉందండి. ఈ విధంగా మనం కట్ వర్క్ పైన ఒక పాదం ఖర్చుతో స్టిచ్ చేసుకుంటూ రావాలండి. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఈ విధంగా స్టిచ్ చేసుకున్నారంటే మనకు పీసులు పోకోకుండా ఇంకా నీట్ ఫినిషింగ్తో అయితే వస్తుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే వస్తుంది. తర్వాతకు వచ్చేసి ఎగస్ట్రున్న క్లాత్ను అయితే కటింగ్ చేసేయండి. ఈ విధంగా కటింగ్ చేసేయండి. ఎగస్ట్రున్న క్లాత్ను అయితే కొద్దిగా పోగులు వస్తాయి కదా బయటికి, ఆ పోగులు అనేవి నీటుగా కటింగ్ చేసేసి ఇంకొక పాదం ఖర్చుతో కింది వైపు మనం స్టిచ్ చేసుకున్నామంటే ఇంకా మనకు రాంగ్ సైడ్ నీట్గా ఉంటుంది, అలాగే ఫ్రంట్ సైడ్ కూడా నీట్ ఫినిషింగ్తో అయితే ఉంటుందండి. ఇంకా నేనైతే మా పాపకు చెప్తున్నా, ఇంకా ఈ డ్రెస్సుకు కొద్దిగా పూసలు తెచ్చి ఈ కట్ వర్క్ దగ్గర కొద్దిగా కట్ వర్క్ డిజైన్ స్టిచ్ చేద్దామని చూస్తున్నాము. ఇంకా అది చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. రాంగ్ సైడ్ చూడండి, ఇంకా మనకు ఎక్కడే కానీ పోగులు పోకోకుండా నీట్ ఫినిషింగ్తో అయితే వస్తుందండి. చాలా సింపుల్గా మీకు చూపించాను అనుకుంటున్నాను, చెప్పాను అలాగే చూపించానండి. మీకు అర్థమైందో లేదో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.